హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel నా Chinnari Prapamcham. ఈ వీడియోలో అయితే నేను మీకు chicken fry piece pulav అయితే చేసి చూపిస్తాను. ఇది మేము సండే చేసుకున్నాము. ఇది ఏ రెస్టారెంట్ స్టైల్లో, స్ట్రీట్ స్టైల్లో అయితే కాదు, ఇది కంప్లీట్గా మా స్టైలు. మేమైతే ఇలాగే చేసుకుంటాము, మీకు కూడా అందుకే ఇలానే చూపిస్తూ ఉన్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే pulav కోసం ఒక పెద్ద డబరాలో ఆయిల్ ఇంకా నెయ్యి రెండు వేసుకోవాలి. ఇంకా పలావ్కి సంబంధించిన దినుసులన్నీ వేసేసుకోవాలి. వాటిని కొంచెం ఫ్రై చేయాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని వాటిని కూడా కాస్త ఫ్రై చేయాలి. అవి వేగిన తర్వాత టమాటాలు వేసేసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై చేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా బాగా కలిపేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయేంత వరకు నూనెలో వేగనివ్వాలి. తర్వాత పుదీనా ఇంకా కొత్తిమీర వేసుకోవాలి. మేమైతే పలావుల్లో కరివేపాకు కూడా వేస్తాము, చాలామంది వేసుకోరు. మేము pulav చేసిన, చికెన్, మటన్ ఏ కూరలు చేసినా సరే అందులో కరివేపాకు కూడా వేస్తాము. ఇంకా అవి బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి పొడి. ఇవి రెండు ఫాస్ట్గా మాడిపోతాయి, అందుకని తొందరగా కలిపేసేయాలి, ఎక్కువసేపు అయితే వేగనివ్వకూడదు. ఇంకా తర్వాత బియ్యానికి సరిపడా నీళ్ళు అయితే వేసుకోవాలి. బాస్మతి బియ్యం అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. నార్మల్ బియ్యానికి అయితే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఇంకా ఇందులోనే తగినంత ఉప్పు వేసుకొని ఇంకా మూత పెట్టేసి నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్ళు ఇలా బాగా మరిగిన తర్వాత అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి బియ్యం అయితే ఇందులో వేసేయాలి. బియ్యంలో అస్సలు నీళ్ళు లేకుండా చూసుకొని ఉట్టి బియ్యం మాత్రమే ఇందులో వేయాలి. ఇంక మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. బాస్మతి రైస్ కాబట్టి ఎక్కువగా కలపడం లాంటివి చేయకూడదు, మధ్య మధ్యలో లైట్గా కలుపుతుండాలి, లేదంటే బియ్యం విరిగిపోతాయి. మధ్యలో ఒకటి రెండు సార్లు అలా కలిపేసి మూత పెట్టేస్తూ ఉండాలి.
నీళ్ళన్నీ ఇనికిపోవాలి. ఇందులో మసాలాలు మరీ ఎక్కువ వాడకుండా చాలా తక్కువ మసాలాలతో pulav. మేము ఎప్పుడు pulav చేసుకున్నా ఇలాగే చేస్తాము. ఇంకా నీళ్ళన్నీ ఇనికిపోయిన తర్వాత పైన కాస్త కొత్తిమీర పుదీనా వేసి ఇంకా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు సిమ్లో ఉంచాలి. నెక్స్ట్ చికెన్ ఫ్రై కోసం చికెన్ ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టేసుకున్నాము. ఇంకా చికెన్ ఫ్రై చేసేసుకోవడం కోసం కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత చెక్క లవంగా యాలకులు వేసి అవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి దాన్ని వేపాలి. అవి బాగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొత్తిమీర పుదీనా ఇంకా కొంచెం కరివేపాకు వేస్తున్నాము. అవి కూడా ఫ్రై అయిన తర్వాత చికెన్ ముక్కలు వేసేసుకోవాలి, ఉడికించిన చికెన్. ఇంకా ఈ చికెన్ అయితే బాగా ఫ్రై చేయాలి మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇంక ఇందులో తగినంత ఉప్పు తగినంత పసుపు వేసుకోవాలి. చికెన్ బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా చికెన్ బాగా క్రిస్పీగా అవ్వాలి. ఇప్పుడు ఇందులో సరిపడా కారం వేయాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి కూడా వేయాలి. ఇంకంతటిని బాగా కలిపేసేయాలి. ఈ కారం మాడిపోకుండా మధ్యలో కొంచెం నీళ్లు వేసి కలుపుతూ ఉండాలి. ఇంకంతే, చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంక మా వంటలన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఫస్ట్ వచ్చేసి pulao, next chicken fry, next పప్పుచారు, పెరుగు చట్నీ, ఆనియన్ ఇంకా లెమన్, ఇంకా స్ప్రైట్. ఇప్పుడు మనం చేసింది chicken fry piece biryani కదా, దానికోసం ఒక గిన్నె తీసుకొని లాస్ట్లో వేయించిన జీడిపప్పులు వేసి తర్వాత చికెన్ ఫ్రై వేసి దాని మీద ఈ pulav అయితే వేసుకోవాలి. ఇంక ఇలా పెట్టేసిన తర్వాత దాని మీద ఒక ప్లేట్ తిప్పేసి అన్నాన్ని రివర్స్ చేయాలన్నమాట. అంతే, chicken fry piece biryani అయితే రెడీ అయిపోయింది. బయట తినేదానికంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching.